Welcome to all BA final year political science international relations. రెండవ ప్రపంచ యుద్ధానికి దారితీసిన కారణాలు. మొదటి ప్రపంచ యుద్ధానంతరం సమిష్టి భద్రతా విధానంపై నెలకొల్పబడిన నానాజాతి సమితి ఆనాటి అగ్రరాజ్యాల విధానాల కారణంగా 1939 సంవత్సరం నాటికి పూర్తిగా విఫలమైంది. 1939-45 సంవత్సరాల మధ్యకాలంలో జరిగిన యుద్ధమును రెండవ ప్రపంచ యుద్ధమని పిలుస్తారు. మొదటి ప్రపంచ యుద్ధానికి దారితీసిన కారణాల వలనే కొన్ని సామాన్యమైన మరియు ఒకే విధములైన కారణాలే రెండవ ప్రపంచ యుద్ధానికి కూడా దోహదమయ్యాయి. కారణాలు. నెంబర్ 1, వర్సైల్స్ సంధిలోని లోపాలు. మొదటి ప్రపంచ యుద్ధానంతరం ప్రపంచ శాంతి కొరకు ఏర్పడిన ప్యారిస్ శాంతి సమావేశపు నిర్ణయాలలోనే రెండవ ప్రపంచ యుద్ధమునకు విషబీజములు నాటబడినవి. ప్యారిస్ శాంతి సమావేశంలో గెలుపొందిన మిత్రరాజ్యాలు ప్రదర్శించిన తాత్కాలిక ఆవేశాలకు, కక్ష సాధింపు చర్యలకు, స్వార్థ ప్రయోజనాలకు ప్రతీకగా వర్సైల్స్ సంధి రూపొందింది. మిత్రరాజ్యాల సైన్యాధికారి అయిన మార్షల్ ఫోక్ ఈ సంధి శాంతి ఒడంబడిక కాదు, యుద్ధ విరమణ మాత్రమే అని వ్యాఖ్యానించాడు. గెలుపొందిన మిత్రరాజ్యాలు ఓటమి పొందిన జర్మనీని తదితర దేశాలను శాశ్వతంగా బలహీనంగా ఉండేటట్లు చేస్తే శాంతి చేకూరుతుందని భావించటం ఈ వర్సైల్స్ సంధిలోని ముఖ్యమైన బలహీనత అయింది. ఈ సంధిని జర్మనీ ఒప్పుకునేటట్లు వర్సైల్స్ సమావేశంలో ఆ దేశాన్ని బలవంత పెట్టడం జరిగింది. అందువలననే లార్డ్ బ్రైస్ వర్సైల్స్ సంధిపై లార్డ్స్ సభలో జరిగిన చర్చలలో పాల్గొంటూ "Peace can come only with consent. If the result of these treaties to make nations discontented, you are preparing for another revolt and war" అని హెచ్చరించాడు. నెంబర్ 2, నానాజాతి సమితిలోని లోపాలు. నానాజాతి సమితి కవనెంటు యుద్ధాన్ని నిరపేక్షంగా బహిష్కరించలేదు. సభ్యదేశాలు తమ వివాదాలను తప్పనిసరిగా శాంతియుత పరిష్కారం కొరకు ప్రయత్నించవలెనడి నియమాలు స్పష్టంగా కవనెంటులో కనిపించవు. శాంతియుత పరిష్కార అన్వేషణ 3 నెలలలో సఫలీకృతం కానట్లయితే వివాద రాజ్యాలు తమకు తోచిన రీతిలో ప్రవర్తించే హక్కు సమితి కవనెంట్ ద్వారానే కల్పించబడింది. నానాజాతి సమితిలో ఏ సభ్యరాజ్యమైనా కవనెంటుకు వ్యతిరేకంగా వ్యవహరించినది లేనిది నిర్ణయించే అధికారం సభ్యరాజ్యాలకే వదిలివేశారు. నానాజాతి సమితి కాలం నాటి మండలి సిఫార్సులకు సభ్యరాజ్యాలు బద్దులై ఉండనవసరం లేదు. అందువలన నానాజాతి సమితి నాటి లోపాలు శరవేగంతో రెండవ ప్రపంచ యుద్ధాన్ని ఆహ్వానించాయి.
నెంబర్ 3, తీవ్ర జాతీయవాదం. జర్మన్లు, ఇటాలియన్లు నివసించే భూభాగాలు ఇతర తూర్పు యూరప్లోని చిన్న రాజ్యాలలో కలిపివేయబడ్డాయి. తత్ఫలితంగా ఇటలీ, జర్మనీ దేశాల నాయకులు తమ జాతీయులు నివసించే భూభాగాలను తమ మాతృ దేశాలతో కలుపుకోవాలని ప్రతిజ్ఞలు చేయటం జరిగింది. ఇటలీ, జర్మనీ నాయకులు ముఖ్యంగా హిట్లర్ తన జర్మన్ జాతి మిగిలిన ప్రపంచ జాతులన్నింటికంటే ఉన్నతమైనదనే భావనను ప్రచారం చేయటం జరిగింది. ఈ తీవ్ర జాతీయవాదాల ప్రచారం వలననే ముస్సోలిని, హిట్లర్లు దురాక్రమణలకు తలపడి రెండవ ప్రపంచ యుద్ధానికి కారకులైరి. నెంబర్ 4, సామ్రాజ్యవాద విస్తరణలో తీవ్ర పోటీ. ఇటలీ మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో బ్రిటన్, ఫ్రాన్సులు రహస్య సంధుల ద్వారా వాగ్దానం చేసిన వలస ప్రాంతాలను యుద్ధానంతరం ఇటలీకి అప్పగించలేదు. అందువలన ఇటలీలో ముస్సోలిని అధికారంలోకి వచ్చినప్పటి నుండి తన విదేశాంగ విధానంలో తీవ్ర జాతీయవాదాన్ని, సామ్రాజ్యవాద తత్వాన్ని జోడించి ఫ్రాన్స్తో పోటీ పడటం జరిగింది. ఆ తర్వాత హిట్లర్ కూడా ముస్సోలిని కంటే మూఢమైన మనస్తత్వము కలిగి జర్మన్ రాజ్యాన్ని దురాక్రమణల ద్వారా మూడవ రైకుగా విస్తరింపచేయటానికి పూనుకున్నాడు. ఇక జపాన్ కూడా ఆసియా మొత్తాన్ని మింగివేద్దామనే తీవ్రమైన సామ్రాజ్యవాద కాంక్షను వ్యక్తం చేసింది. ఈ విధంగా పాశ్చాత్య యూరప్ రాజ్యాలకు వ్యతిరేకంగా జర్మనీ, జపాన్, ఇటలీలతో కూడిన సైనిక కూటమి సామ్రాజ్య విస్తరణ పట్ల చూపిన పట్టుదల రెండవ ప్రపంచ యుద్ధానికి దారితీసింది. నెంబర్ 5, ఆదర్శాల సంఘర్షణ. వర్సైల్స్ సంధి అనంతరం మిత్రరాజ్యాలు జర్మనీ ప్రజాస్వామిక దేశంగా ఉండవలెనని ఆదేశించాయి. ఈ ఆదేశాల ఫలితమే జర్మనీలో రాజరికానికి బదులుగా వైమార్ రిపబ్లిక్ రాజ్యాంగమును హిట్లర్ తుడిచిపెట్టి నియంతృత్వ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టాడు. ఇటలీలోని పార్లమెంటరీ ప్రభుత్వ విధానం కూడా విఫలమై 1923 సంవత్సరంలో ముస్సోలిని అధికారవాద ఫాసిజంను అమల్లోనికి తెచ్చాడు. వీటన్నింటి మూలంగా ప్రజాస్వామిక ప్రభుత్వ వ్యవస్థలు గల బ్రిటన్, ఫ్రాన్సులకు నియంతృత్వ ప్రభుత్వాలు గల ఇటలీ, జర్మనీల మధ్య సంఘర్షణలు తలెత్తాయి. ఆ తర్వాత బ్రిటన్, ఫ్రాన్సులు 1935 సంవత్సరం నుండి రష్యాతో గల ఆదర్శాల సంఘర్షణల మూలంగా నాజీ జర్మనీ కన్నా కమ్యూనిస్టు దేశమైన రష్యా ప్రమాదకరమైనదనే అభిప్రాయానికి వచ్చాయి. సోవియట్ రష్యా పాశ్చాత్య యూరప్ దేశాల పట్ల శత్రుత్వ భావాన్ని వ్యక్తం చేస్తూ ప్రపంచమంతటా కమ్యూనిస్టు ఉద్యమ వ్యాప్తికి కృషి చేయనారంభించింది. ఇక ముస్సోలిని, హిట్లర్లు ఫాసిజము, నాజిజములను అభివృద్ధి పరచి అటు ప్రజాస్వామిక దేశాలను, కమ్యూనిస్టు దేశాలను తుదముట్టించాలనే ప్రతిజ్ఞ చేశారు. ముస్సోలిని, హిట్లర్ల దురాక్రమణ చర్యల ఫలితమే రెండవ ప్రపంచ యుద్ధం సంభవించింది. అందువలన ఈ యుద్ధం ముఖ్యంగా ప్రజాస్వామ్యమునకు నియంతృత్వానికి మధ్య జరిగినదే.
నెంబర్ 6, తృప్తిపరచు విధానము. యుద్ధాలను అరికట్టడానికి, కమ్యూనిజం వ్యాప్తిని నిరోధించటానికి బ్రిటన్, ఫ్రాన్సులు హిట్లర్, ముస్సోలినీల దురాక్రమణ చర్యలను సహించి, ఆమోదించి వారి పట్ల అనుసరించిన తృప్తిపరచు విధానం మ్యూనిచ్ ఒప్పందంతో పరాకాష్ఠకు చేరింది. తాను ఏది చేసినా బ్రిటన్, ఫ్రాన్సులు సహిస్తారనే ధైర్యం మ్యూనిచ్ ఒప్పందంతో అధికమై హిట్లర్ పోలెండ్పై దురాక్రమణకు తలపడటంతో రెండవ ప్రపంచ యుద్ధం దాపురించింది. నెంబర్ 7, ప్రాంతీయ సైనిక సంధులు. వర్సైల్స్ సంధి నానాజాతి సమితుల నుండి అమెరికా తప్పుకోవటంతో నానాజాతి సమితిలోని సమిష్టి భద్రతా విధానాన్ని బ్రిటన్, ఫ్రాన్సులు పరిరక్షించవలసి ఉంది. ఫ్రాన్సుకు సమిష్టి భద్రతా విధానంపై నమ్మకం సడలి సమితికి వెలుపల ప్రాంతీయ రక్షణ సైనిక సంధులకు ప్రాముఖ్యత ఇచ్చింది. సైనిక ఒడంబడికల ద్వారా ఫ్రాన్స్ తన భద్రత కొరకు బెల్జియం, పోలాండులతో వేర్వేరు సైనిక ఒప్పందాలను ఏర్పాటు చేసుకుంది. ఆ తర్వాత తూర్పు యూరప్లోని చెకోస్లోవేకియా, యుగోస్లావియా, రుమేనియాలతో ఫ్రాన్స్ లిటిల్ ఎంటాంట్ అనే వేర్వేరు సైనిక ఒప్పందాల సముదాయాన్ని కుదుర్చుకుంది. అబిసీనియాపై దురాక్రమణ జరిపి సమితి సభ్యత్వాన్ని వదులుకున్న ఇటలీ 1936 నవంబర్ నాటికి జర్మనీకి దగ్గరై బెర్లిన్ రోమ్ యాక్సిస్ను కుదుర్చుకుంది. అంతర్జాతీయ కమ్యూనిజాన్ని ప్రతిఘటించటానికి జర్మనీ, జపాన్ 1936 నవంబర్ 25వ తేదీన బెర్లిన్ టోక్యో ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. 1937 నవంబర్ నాటికి జర్మనీ సైనిక శక్తిచే ప్రభావితమై ముస్సోలిని బెర్లిన్ టోక్యో యాక్సిస్తో కలిసి రోమ్ బెర్లిన్ టోక్యో యాక్సిస్గా ఏర్పడిరి. ఈ విధంగా 1939 సంవత్సరం నాటికి యూరప్ అంతటా ప్రాంతీయ సైనిక సంధుల ప్రాబల్యం పెరిగి రెండవ ప్రపంచ యుద్ధ వాతావరణాన్ని సృష్టించాయి. నెంబర్ 8, హిట్లర్ యుద్ధోన్మాదం, దురాక్రమణ చర్యలు. అఖండ జర్మన్ సామ్రాజ్యాన్ని స్థాపిస్తానని వాగ్దానం చేసిన హిట్లర్ జర్మన్ ప్రజలను సంతృప్తిపరచటానికి యుద్ధోన్మాదంతో ఏదో ఒక దురాక్రమణ చర్యలను చేస్తూ ఉండటం జరిగింది. వర్సైల్స్ సంధిని త్రోసిపుచ్చి 1936 సంవత్సరంలో రైను నది తీరమును తన ఆధిపత్యంలోకి తెచ్చుకోవటం జరిగింది. ఆ తర్వాత 1938 సంవత్సరంలో ఆస్ట్రియాను, 1939 సంవత్సరంలో చెకోస్లోవేకియాను ఆక్రమించాడు. హిట్లర్ రష్యాతో ఒప్పందమును కుదుర్చుకొని పోలెండును ఆక్రమించటానికి సిద్ధపడ్డాడు. 1939 సెప్టెంబర్ 1వ తేదీన పోలెండ్ పైకి హిట్లర్ సైన్యాలు దూకటంతో బ్రిటన్ సెప్టెంబర్ 3న పోలెండ్తో గల రక్షణ ఒప్పందాన్ని పురస్కరించుకొని జర్మనీపై యుద్ధాన్ని ప్రకటించింది. ఫ్రాన్స్ కూడా బ్రిటన్ను అనుసరిస్తూ జర్మనీతో యుద్ధాన్ని ప్రకటించటంతో రెండవ ప్రపంచ యుద్ధం కొనసాగింది.